సీనియర్ కమేడియన్ బ్రహ్మానందం, అతని కుమారుడు రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో నటించిన సినిమా బ్రహ్మా ఆనందం. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ఈ చిత్రం థియేటర్లో విడుదలైంది. దీనికి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. రివ్యూలు కూడా ఏమంత గొప్పగా లేవు. యావరేజ్ కంటెంట్ అని విశ్లేషకులు తేల్చేశారు. దీనికి తగ్గట్టుగానే ఓపెనింగ్స్ వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ సినిమాకి తన వంతు సపోర్ట్ చేయడానికి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ముందుకొచ్చారు. బ్రహ్మా ఆనందం చిత్రం గురించి ఎన్టీఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. సినిమా గురించి పాజిటివ్ విషయాలు వింటున్నాను. రాజా గౌతమ్, బ్రహ్మానందం గారికి, టీం అందరికీ హృదయపూర్వక అభినందనలు అని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చారు. దీన్ని స్క్రీన్ షాట్ తీసి అభిమానులు నెట్టింటా షేర్ చేస్తున్నారు. తారక్ నుంచి పోస్ట్ వచ్చింది కాబట్టి ఈ చిత్రానికి ఆయన ఫ్యాన్స్ సపోర్ట్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. నిజానికి బ్రహ్మా ఆనందం సినిమాకి టాలీవుడ్ సినీ ప్రముఖులు చాలామందే తమ మద్దతు తెలిపారు. చాలా ఏళ్ల తర్వాత బ్రహ్మానందం ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం హిట్ అవ్వాలని కోరుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా హాజరై బెస్ట్ విషెస్ అందజేశారు. ఈ క్రమంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా తన మద్దతు ప్రకటించారు. మరి తారక్ పోస్ట్ ఈ మూవీ కలెక్షన్లు పుంజుకోవడానికి ఏ మేరకు హెల్ప్ అవుతుందో చూడాలి. బ్రహ్మా ఆనందం చిత్రంలో వెన్నెల కిషోర్, ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హోల్లక్కల్ కీలక పాత్రల్లో నటించారు. స్వధర్మ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రాహుల్ యాదవ్ నక్కా నిర్మించారు. మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా వంటి హ్యాట్రిక్ విజయాల తర్వాత ఆయన నిర్మించిన చిత్రమిది. డెబ్యూ డైరెక్టర్ ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వం వహించారు. రాజా గౌతమ్ నటన, బ్రహ్మానందం, వెన్నెల కిషోర్ కామెడీ ఈ చిత్రానికి ప్లస్ పాయింట్స్గా నిలిచాయి. స్లో నేరేషన్, ఆడియన్స్తో ఎమోషనల్గా కనెక్ట్ చేసే సన్నివేశాలు లేకపోవడం మైనస్గా మారింది. ఇక బ్రహ్మానందం సినిమా ఎంత కలెక్ట్ చేసిందనేది పక్కన పెడితే మేకర్స్ మాత్రం ఇటీవల సక్సెస్ మీట్ నిర్వహించారు. చాలా కాలం తర్వాత ఒక మంచి సినిమా, ఒక మంచి పాత్రలో నటించాననే సంతృప్తి కలిగిందని బ్రహ్మానందం అన్నారు. సినిమా చూసిన వారందరూ తన కుమారుడి గురించి మాట్లాడుతున్నారని, తనకన్నా బాగా చేశాడని మెచ్చుకుంటుంటే తండ్రిగా చాలా సంతోషంగా అనిపించిందని అన్నారు.